ఖమ్మం కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి త్రిబుల్ ఆర్ రామసహాయం రఘురామిరెడ్డి హైలైట్స్ చూద్దాం ఇప్పుడు మన యూఎఫ్ మీడియాలో వీక్షిస్తూనే ఉండండి.
మంత్రివర్యులు సీనన్న గారు, అలాగే శాసనసభ్యురాలు రాగమయి గారు, అలాగే డాక్టర్ దయానంద్ గారు, రామకృష్ణ గారు, డిసిసి ప్రెసిడెంట్ దుర్గన్న గారు, మువ్వ విజయబాబు గారు, స్వర్ణమ్మ గారు, సత్తుపల్లి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే డాక్టర్ గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జలగం వెంగళరావు గారు, కీర్తిశేషులు జలగం వెంగళరావు గారు చీఫ్ మినిస్టర్గా మా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా చీఫ్ మినిస్టర్గా చేశారు. ఇన్ని ఏళ్ల తర్వాత ముగ్గురు పవర్ఫుల్ మంత్రులు ఖమ్మం జిల్లాకు ఎన్నికయ్యారు. ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, పెద్దలు తుమ్మల గారు, సీనన్న గారు, అలాగే రేణుకా చౌదరి అమ్మ గారు రాజ్యసభలో ముగ్గురు చైర్మన్లు ఉన్నారు. ఈ డిస్ట్రిక్ట్కి ఇన్నేళ్ల తర్వాత ఈ ప్రాముఖ్యత వచ్చిందని మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం నూట యాభై రోజులనే ఆరు గ్యారంటీస్లో ఐదు గ్యారంటీలు పూర్తి చేసిందని మనం చేస్తున్నాను. చాలా గ్యారంటీస్ అనౌన్స్ చేశారు. ముప్పై లక్షల ఉద్యోగాలు అన్నారు. ఆ ముప్పై లక్షల ఉద్యోగాల ప్రత్యేకంగా యాభై శాతం ఆడపడుచులుగా వచ్చారు. ఒక లక్ష రూపాయలు ఉచితంగా పేద ప్రజలకు ప్రతి ఇంటికి అనౌన్స్ చేశారు. అలాగే ఇక్కడికి వస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చినాక చంద్రశేఖరరావు గారు కరెంటు పోద్దన్నాడు. ఇప్పటికి కరెంటు పోలేదుగా, మంచిగానే ఉందిగా కరెంటు మీ దగ్గర. ఇన్నేళ్ళు ఐదేళ్ళు లోపల కూర్చొని ఊళ్ళు తిరగక ఇప్పుడు కట్టబట్టి బాపు బాపు అని తిరుగుతున్నాడు. మర్చిపోయిండా ఇన్నేళ్ళు? ఇప్పుడు స్టార్ట్ చేశాడా? ఎలక్షన్ రాగానే స్టార్ట్ చేశాడా? ఆయనకు కాంగ్రెస్ గురించి మాట్లాడే హక్కు లేదని నేను అంటున్నాను. ఖమ్మం జిల్లాను వదిలిపెట్టను.
కొంతమంది అంటున్నారు ఎలక్షన్ అయిపోయినాక ఈయన ఎలక్ట్ అయినాక రాడు అని. పక్కాగా ఖమ్మం జిల్లాకు సేవ చేయడానికి నేను వచ్చాను. నేను సేవ చేసి ఉంటాను, మీకు అందుబాటులో ఉంటాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి. నాకు ఓటేస్తే మీ గెలుపు, నా గెలుపు కాదు, అక్కడ రాహుల్ గాంధీ గెలుపు. రాహుల్ గాంధీ గెలుపు. డెమోక్రసీ అనేది, సెక్యులరిజం అనేది మొత్తం కోల్పోయింది. దాన్ని రక్షించండి, నన్ను గెలిపియండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, సత్తుపల్లి ఫ్యామిలీ అందరికీ నా నమస్కారాలు చెప్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.